మీరు ఏంటి ప్రధానమైన రీజన్ అనుకుంటారు? కేసీఆర్ కని విని ఎరగని స్థాయిలో ఆ స్థాయిలో బ్లాట్ ఎదుర్కోవడానికి రీజన్ ఏమనుకుంటారు? అందులో ఈటల రాజేందర్ పట్ల చూపించినటువంటి హ్యూమిలేషన్ కూడా ఒక కారణం ఉండుంటుందా?
అంటే ఇష్యూ వెరీ సింపుల్ అండి. ఆయన ఇప్పటికి కూడా అంగీకరించకపోవచ్చు, కానీ ఆయన పరిపాలన కొనసాగినాడు కార్యకర్తలను నాయకులను స్వేచ్ఛగా కలిసే వాతావరణం లేకుండే. నేను ఇచ్చేవాడిని, మీరు పుచ్చుకునేవాళ్ళు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే నాకంటే ఎవడు గొప్పగా ఉన్నాడుగా పాలించిన దేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే కూడా నేనే గొప్పగా పరిపాలిస్తున్న ఒక భావన. ఇలా కేంద్రంలో ఉంటున్న మోడీ గారిని ఆయన సంస్కారహీనంగా మాట్లాడే తీరు కావచ్చు, సొంత సహచర మంత్రుల పట్లనే వాళ్ళకు నమ్మకం లేక ఫోన్ ట్యాపింగ్ చేసే విధానం కావచ్చు, ఇట్లా అనేక రకాల అంశాలు కలగలిసి ఇలా వారు ఓడిపోయింది.
ఫోన్ ట్యాపింగ్ అనే విషయం మీద మాట్లాడితే మీ పట్ల కూడా అపనమ్మకం పెరిగిపోవడానికి అదొక రీజన్ అనుకోవచ్చా? మీ ఫోన్ కూడా ట్యాప్ చేశారని సమాచారం.
ఎందుకో వారికి ఏమీ లేనినాడు, అంతా సవ్యంగా జరుగుతున్నాడే ఫోన్ ట్యాపింగ్ మొదలైంది. రాజయ్య గారిని డిప్యూటీ సీఎం నుంచి తొలగించిన నాడే ఈ ఫోన్ ట్యాపింగ్ అనే అంశం చర్చకు వచ్చింది. మేము అడిగినామా ఏం తప్పు చేసినా చెప్పి ఆయన బయటికి పంపిస్తున్నారు. ఒక దళిత ముఖ్యమంత్రి అని చెప్పిన ఈ రాష్ట్రంలో దళిత ఉప ముఖ్యమంత్రి, అందులో మాదిగ బిడ్డ, ఆయన ముట్టుకుంటే నెగిటివ్ పోయే ప్రమాదం ఉంది అని చెప్పినాం మేము. కానీ వారు వినలే.
కేసీఆర్కి ఎవరూ చెప్పలేరంటారు. మీరు చాలా సీనియరు, మీకు కూడా అలాంటి పరిస్థితి ఎదురైందా? మీరు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఎదురైందా కొన్నాళ్ళు?
అంటే ఒక స్టేజ్ దాటిన తర్వాత నాకేంది మీరు చెప్పేది, నాకు అన్ని విషయాలు తెలుసు కదా, అవగాహన ఉంది కదా, మీకు నాకంటే ఎక్కువ తెలుస్తా అంటూ అహంకారం ఉండేది.
నరేంద్ర మోదీ హైదరాబాద్ మీటింగ్లో, మొన్న ఈ మధ్య జరిగిన హైదరాబాద్ మీటింగ్లో కేసీఆర్ కేటీఆర్ని ముఖ్యమంత్రి చేయడానికి ప్రయత్నం చేశారు, అది నాతో చెప్పారు అని కూడా చెప్పారు. మీరు అప్పటికి బీఆర్ఎస్లో నుండి ఉంటారు. ఆ ప్రయత్నం జరిగిందండి, అది నిజమేనా అసలు?
చాలాసార్లు కేటీఆర్ గారు ముఖ్యమంత్రి చేయాలన్నటువంటి ప్రయత్నం జరిగిన మాట వాస్తవం. ఎందుకు పోస్ట్ పోన్ చేసుకుంటే వాళ్ళకెరక.
పార్టీలో ఏమైనా దాని మీద చర్చ జరిగిందా? పార్టీ వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ కానీ, లేకపోతే అసలు దాని మీద ఏమన్నా అసలు ఒక రకమైన సమాచారం అయినా ఉందా?
పార్టీలో చర్చ పెట్టడు, ముఖ్యమంత్రి గారు ఒకటి మొదలు అనుకొని దాన్ని అమలు కోసం ప్రయత్నం చేస్తారు తప్ప విస్తృతంగా చర్చ పెట్టే సంస్కృతి మా దాంట్లో లేదు.
బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కోర్ ఏరియా ఉత్తర తెలంగాణ కావచ్చు, లేకపోతే మిగతా తెలంగాణ ముఖ్యమైన ప్రాంతాల్లో మొన్న ఓటమి 35 సీట్లు వాళ్ళకి వచ్చి ఉండొచ్చు, కానీ హైదరాబాద్ మినహాయిస్తే చాలా దారుణమైన ఓటమిగా చెప్పుకోవాలి. ఎందుకు తెలంగాణ సమాజం ఆ స్థాయిలో నెగిటివ్గా ప్రతిస్పందించింది? అర్బన్ వాళ్ళు అంటే సరే వదిలేయండి, మొత్తం తెలంగాణ కోర్ తెలంగాణ చాలా.
అంటే ఇక్కడ ఇష్యూ నేను మళ్ళీ చెప్తున్నా, అహంకారం, కుటుంబ పాలన, ఇవాళ దోసుకుంటున్నానే భావన, దానికి తోడుగా సొంత మంత్రుల మీదనే అపనమ్మకం, నాయకుడికి క్యాడర్కు లింక్ తెగిపోవడం, నాయకుడికి ముఖ్యమంత్రికి ప్రజలకు లింకు తెగిపోవడం, అసలు మమ్మల్ని ఎవడు కొట్టుకోవడం అనేటువంటి అతి విశ్వాసం, ఇవన్నీ కలగలిసి ఓడగొడుతుంది.
కేసీఆర్ 100 మంది చాణక్యులతో సమానం అని మీరు ఒకసారి మాట్లాడారు. మళ్ళీ పుంజుకుంటుందంటారా బీఆర్ఎస్ ఏమన్నా?
కష్టమే, ఇప్పుడైతే అట్లా కనబడతలేదు. అంటే వారు టీఆర్ఎస్ పార్టీని రద్దు చేసుకొని బీఆర్ఎస్ పార్టీగా చేసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీగా మారినాడే తెలంగాణ ప్రజలకు ఆ పార్టీకి లింక్ తెగిపోయింది. మరి బయటికి పోయినరు, అనేక మందిని జాయిన్ చేసుకున్నారు, సొంత హెలికాప్టర్లలో ఏరోప్లేన్లలో పట్టుకొచ్చుకున్నారు, పైసలు ఇచ్చి కొనుక్కొచ్చుకున్నారు. ఎన్ని చేసినా కూడా ప్రజలు నమ్మలే.
మళ్ళీ బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ అంటున్నారు, ఫేట్ మారుద్దా మరి? అని పేరు మారిస్తే పేరు
తెలియదు మరి వాళ్ళకి తెలియాలి. ఏ ప్లేట్ మార్చినా ఏ పేరు మార్చినా రెండైతే స్పష్టం కదా, కేసీఆర్ నైజమేందో కేసీఆర్ పరిపాలన ఏందో సంపూర్ణంగా అర్థమైపోయింది కదా. రెండోది, ఇవాళ ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, అనేక రకాల అంశాలు చూసిన తర్వాత అరే కేసీఆర్ చెప్పే మాటకు చేసే పనికి పొంతన లేదని చెప్పి నిర్ధారించుకున్నారు.
సార్, ఎలక్షన్లో బీజేపీ బీసీ సీఎం అనేది ఒక అనౌన్స్మెంట్ చేశారు సార్. అధికారం రాలేదు, కానీ శాసనసభ పక్ష దానికి కూడా ఎందుకు కన్సిడర్ చేయలేదు బీసీని కానీ లేకపోతే వేరే కులాన్ని కానీ ఎందుకు కన్సిడర్ చేయలేదు అనేది ఏమంటారు?
అంటే ఇప్పుడు ఇష్యూ మాకు ఉన్నదే 8 మంది, 8 మందిలో సీనియర్ ఎవరుండో చూసేసాం. ఇప్పుడు ఉన్నదంటే రాజాసింగ్ సీనియర్ యాక్చువల్గా, కానీ వారు అప్పుడప్పుడు స్టేట్మెంట్స్ ఆ కథా కార్యక్రమం ఉంటుంది కాబట్టి మేము అందరినీ క్యారీ చేయాల్సి అక్కడ ఉంటుంది కాబట్టి ఇవాళ మేము ఉన్నంతలో ఉన్న దాంట్లో సీనియర్ అయినటువంటి మహేశ్వర్ గారికి ఇచ్చాము.
మల్కాజ్గిరి నుంచి పోటీ రకరకాల 3 పార్టీలు చాలా తీవ్రంగా పోటీ పడుతున్నాయి. మళ్ళీ రాజేంద్ర గారిని పార్టీ అధిష్టానం ఒక ప్రత్యేకమైన దృష్టితోనే మల్కాజ్గిరి నుంచి పోటీ చేసింది. ఆయన రేపు మల్కాజ్గిరి నుంచి గెలిచి కేంద్ర మంత్రి కాబోతున్నారా, ఏమని చెప్తున్నారు?
ఆ విషయం నాకు తెలియదు.
Thank you sir.